చేయి చేయి కలిపి తమ ఊరిని వెళ్లే రహదారిని శుభ్రం చేస్తున్న గ్రామస్తులు. మాజీ జెడ్పీటీసీ ద్రోణవల్లి సతీష్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న రోడ్డు విస్తీర్ణ పనులు. కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలం మల్లాపూర్ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి కొన్ని రోజులుగా వరి కోతలు కోసిన సమయంలో పంట పొలాల్లో నల్లమట్టి రోడ్డుపై పేరుకుపోవడంతో వాహనదారులకు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రోడ్డు ఇరువైపులా ఏపుగా పెరిగిన చెట్లతో వాహనాలకు రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని గ్రహించి రోడ్డు వెడల్పు పనులను ప్రారంభించారు గ్రామస్తులు. మల్లాపూర్ గ్రామ పెద్ద మాజీ జెడ్పీటీసీ ద్రోణవల్లి సతీష్ ఆధ్వర్యంలో గ్రామస్తులందరూ కలిసి ఏకతాటిపై వచ్చి రోడ్డుపై పేరుకుపోయిన నల్లమట్టిని తొలగించారు. ద్రోణవల్లి సతీష్ రోడ్డు వెడల్పులో భాగంగా ఇరువైపులా సొంత ఖర్చులతో మొరం వేస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఈ లైన్ మొత్తం.
మన ఈ చెట్టు కొద్ది కిందికి కొట్టాయి. మీరు అగ్గి పెడదామా కొద్దిగా?
పని చేయాలి, పని చేసుకో.
రోడ్డు వెడల్పు చేసే భాగంగా బీర్కూర్ టు మల్లాపూర్, మల్లాపూర్ టు బీర్కూర్ 3 కిలోమీటర్ల దూరం, బీర్కూర్ టు ప్రకాశరావు క్యాంప్ వరకు 2 కిలోమీటర్లు మల్లాపూర్ గ్రామస్తులందరూ, మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు వెడల్పు చేసే కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీడియా ద్వారా మంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఈ రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమంలో లెవెల్ బెడ్తో శుభ్రం చేసిన తర్వాత రోడ్డుకి ఇరుపక్కల మొరం కూడా వేస్తామని తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వమే అంతా చేయాలంటే ఏమి చేయలేదు కాబట్టి రోడ్డుని శుభ్రం చేయాలి. రోడ్డుకి యాక్సిడెంట్లు అవుతున్నాయి. గత 5-6 నెలల్లో ముగ్గురు నలుగురు వ్యక్తులు పడి, ఒక లారీ వెళ్ళినా, ఒక కారు వెళ్ళినా, ఇంకో బండికో ట్రాక్టర్ వెళ్ళినా ఇంకో బండి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి రోడ్డును వెడల్పు చేసే కార్యక్రమంలో చేయి చేయి కలిపి గ్రామస్తులందరూ కూడా ముక్తకంఠంతో ఈరోజు ఉదయం 8 గంటల నుంచి రావడం జరిగింది. వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.